నమస్తే, welcome to fast news. నేను కావ్య. సో ఈరోజు అయితే ఒక మేజర్ టాపిక్తో అయితే మేము ముందుకు వచ్చినాం. సో మనం చూస్తున్నాం డైలీ పేపర్లో దగ్గర దగ్గర ఐదు నుంచి పది వరకు ఏ పేపర్ చూసినా కూడా రేపులు, అత్యాచారాలు, గ్యాంగ్ రేపులు ఏదో ఒక కేసుకి సంబంధించి రోజు వస్తూనే ఉన్నాయి. అసలు నిజంగా మన సమాజం ఎటు పోతుందో అర్థమవుతలేదు. ఒక ఆడపిల్లని బయటికి పంపించాలన్న భయం. గతంలో కూడా మనం చూసినాం, సజ్జనర్ కూడా ఎన్కౌంటర్ చేయడం జరిగింది. అలాంటి కేసు దిశకి సంబంధించిన ఘటనలు మళ్ళీ మళ్ళీ ఎందుకు రిపీట్ అవుతున్నాయి? దీనికి సంబంధించి government ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదని చెప్పేసా? ఎందుకు ఒక మొగాడిలో భయం లేకుండా పోతుంది? ఒక గత ఏదైతే స్వ నిజంగా స్వాతంత్రం వచ్చింది, ఒక ఆడబిడ్డ మధ్యరాత్రి పన్నెండు గంటలకి బయట నడిస్తే స్వాతంత్రం వచ్చింది అనేసి అని అంటారు. నిజంగా ఇప్పటివరకు మన దేశంలో స్వాతంత్రం రాలేదా? ముఖ్యంగా మన తెలంగాణలో రాలేదా? ప్రభుత్వం మారిన తర్వాత కూడా గతంలో మనం చూసినాం, బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా ఎన్ని రేపు కేసులు జరిగినాయి, ఎలాంటి సంఘటనలు జరిగినాయి, ఎలాంటి గ్యాంగ్ రేపులు జరిగినాయి. సో ఇవి ఇవన్నీ దీనికి ఎందుకు పులి స్టాప్ పెట్టట్లేదు ప్రభుత్వం? దీనిపైన నిజంగా ఇప్పుడున్న government కావచ్చు, ఇప్పుడున్న సెంట్రల్ government కావచ్చు, స్టేట్ government government కావచ్చు, నిజంగా చిత్త చిత్తశుద్ధి పెట్టి ఆలోచించాలి. ఇప్పుడున్న revanth reddy ప్రభుత్వం కాబట్టి నిజంగా చిత్తశుద్ధి పెట్టి ఆలోచించాలని చెప్పేసి నేను fast news తరఫున అయితే ఖచ్చితంగా కోరుకుంటున్నాను. ఎందుకంటే చిన్న పిల్లలు రెండు సంవత్సరాలు మూడు నిజంగా ఆడపిల్లలు కనాలన్నా కూడా భయపడుతున్నారు తల్లిదండ్రులు. ఎంత నీచానికి దిగజారింది అనుకోవాలి మనం. నిజంగా మానవత్వం ఉందా మంట కలిసిపోయిందా కూడా అర్థమవుతలేదు. నిజంగా ప్రతి ఒక్క మొగోడు చేసేటప్పుడు ఆలోచించాలి, నాకు కూడా తల్లి ఉంది, చెల్లుంది, అక్కుంది, పిల్లలు ఉన్నారు, నేను ఆ తల్లి గర్భం నుంచే కదా నేను బయటికి వచ్చినా అని చెప్పేసి ప్రతి ఒక్కడు ప్రతి ఒక్క మొగాడు ఆలోచించాలి. ఎందుకు ఇంత నీచానికి దిగజారుతుంది? నిజంగా కొన్ని కొన్ని విషయాలు తలుచుకుంటేనే చాలా బాధ అనిపిస్తాయి. పుట్టిన పిల్లలను కూడా వదలలేరు అంటే ఆ కామందులను ఏం చేయాలి? ఇలాంటి వాళ్ళని ఉరిశిక్ష ఉరి ఉరి శిక్షిస్తే వాడికి బాధ ఏం తెలుస్తుంది? ఉరి చాలామంది అంటుంటారు ఉరి ఉరి తీసేయాలి ఉరి తీసేయాలని చెప్తే, ఉరి తీస్తే వాడికి బాధ ఎట్లా తెలుస్తుంది? అమ్మ ఎంత నరకం అనుభవించిందో ఆ బాధ ఎట్లా తెలుస్తుంది? ఏడికడికి కట్ చేసి పెడితే తెలుస్తుంది. నిజంగా ప్రభుత్వం నిజంగా చిత్తశుద్ధి పెట్టి ఆలోచించాలి. ఎందుకంటే ప్రతి ఒక్క ఆడపిల్ల తల్లిదండ్రులు చాలా భయపడుతున్నారు. ఇప్పుడున్న జనరేషన్లో ఆడవాళ్ళు అన్ని రంగాలలో ముందుకెళ్తున్నారు. రాజకీయం కావచ్చు, ఈ క్రీడలు కావచ్చు, ఇంకా దేంట్లోనన్నా కావచ్చు, ప్రతి ఒక్క రంగంలో ఆడవాళ్ళు ముందున్నప్పుడు ఎందుకు ఈ ఆడవాళ్ళకి ఈ అఘాయిత్యాలు ఎందుకు ఆగుతలేవు? సో ఆడపిల్ల కూడా నిజంగా ధైర్యంగా ఉండాలి. దీనికి సంబంధించి ప్రభుత్వాలు కూడా స్పెషల్ పోలీసులను కావచ్చు, she teams కావచ్చు, ఇవన్నీ తీసుకొచ్చినా కూడా ఇలాంటి ఘటనలు మాత్రం ఆగట్లేదు. సో దీనికి సంబంధించి ఆడపిల్లని కనే తల్లిదండ్రులు కూడా జాగ్రత్తగా ఉండాలి. నిజంగా ఆడపిల్లలకి వాళ్ళు ఎట్లుండాలి? ఇప్పుడు నిజంగా గుడ్ టచ్ బ్యాడ్, చిన్నపిల్లలకి స్కూళ్ళలో గుడ్ టచ్ బ్యాడ్ టచ్ నేర్పించే పరిస్థితికి దిగజారినామంటే మనము ఎంత నీచానికి దిగజారినాం అనుకోవాలి.
చిన్న చిన్న పిల్లలకు ఇప్పుడు నిజంగా ఈ చదువు బదులు అవి నేర్పించే పరిస్థితి దాకా దిగజారిన మనం. ఈ గుడ్ టచ్లు, బ్యాడ్ టచ్లు, మొగోడు ఏడ టచ్ చేస్తే మంచిది, ఏడ టచ్ చేయకపోతే మంచిది, ఎట్లుండాలి, ఎట్లా మెలగాలి అని చెప్పేసి ఈ రకంగా మనము చెప్పుకోలేని పరిస్థితికి దిగజారినామంటే మనం ఎంత నీచ దేశంలో ఎంత నీచ దారిలో వెళ్తున్నాం అనేసి ఆలోచించాలి. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాలి, నాకు కూడా తల్లి ఉంది, చెల్లి ఉంది, అక్క ఉంది, అందరూ పిల్లలు ఉన్నారు అని చెప్పేసి ఆలోచించాలి. ఎందుకంటే ఇవి నిజంగా వాళ్ళ తల్లిదండ్రులు చెప్పరా అని అర్థమవుతుంది కొన్ని కొన్ని క్షణాలలో. లేకపోతే తల్లిదండ్రులు చెప్పి ఇట్లా పంపిస్తారా, ఇట్లా చేయి బిడ్డ, అట్లా చేయి బిడ్డ అని చెప్పేసి. అలా తెలియదు నిజంగా తల్లిదండ్రులకి. ఇది నా కొడుకు ఏ రక ఏ రక తల్లిదండ్రులు కూడా అబ్జర్వ్ చేస్తూ ఉండాలి, నా కొడుకు ఏ దారిలో పోతున్నాడు, ఏ రంగ ఏ రంగాన్ని ఎంచుకున్నాడు, నిజంగా మంచి మంచి పద్ధతిలో పోతున్నాడా, పొద్దున పోతున్నాడు, సాయంత్రం వస్తున్నాడు, మధ్యరాత్రి వస్తున్నాడు, మరి ఆ టైంలో నా కొడుకు ఏం చేస్తున్నాడు అని చెప్పేసి తల్లిదండ్రులు కూడా గమనిస్తూ ఉండాలి. ఆడపిల్లల్ని ఏ రకంగా అయితే పెంచుతారో, ఆడపిల్లల ఆడపిల్లల్ని ఏ రకంగా అయితే బాధ్యతగా తీసుకొని వాళ్ళు ఎక్కడ పోతున్నారు, ఏ టైంకి వస్తున్నారు, ఎట్లా వస్తున్నారు అని చెప్పేసి ఏ రకంగా అయితే ఆడపిల్లల మీద పెట్టిన శ్రద్ధ కొంచెం సేపు ఒక పది పదిహేను నిమిషాలు మగపిల్లగాని మీద పెట్టండి. నా కొడుకు ఏడ తిరుగుతున్నాడు, ఏడ డ్రగ్స్ తీసుకుంటున్నాడు, ఏడ గంజాయి తాగుతున్నాడు, ఏడ ఏం చేస్తున్నాడు, ఏడ మద్యం మత్తులో తాగి పడిపోతున్నాడు, ఏడ అమ్మాయిల దగ్గర పోతున్నాడు, ఏడ రేప్ కేసులలో తిరుగుతున్నాడు, ఏడ రేప్ చేయనీకి పోతున్నాడు అని చెప్పేసి ప్రతి ఒక్క కన్న తల్లిదండ్రులు ఆ పుట్టిన కొడుకు పైన ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే రేపు ఇంకొకటి ఇప్పుడు కరెక్ట్ నిజంగా ప్రభుత్వం దీనికి సంబంధించి కఠిన చర్యలు తీసుకోకపోతే ఇప్పుడు ఇంకొకటి కాకపోతే ఇంకొకడు, ఇంకొకటి కాకపోతే ఇంకొకడు, అదే స్టాలిన్ సినిమా అలా పెరుగుతుంది చూడు, ఒకళ్ళకొకరు హెల్ప్ చేసుకోవాలన్నట్టు ఈ న్యూస్ నేను ఇన్స్పైర్ అవుతా, ఆ న్యూస్ నేను ఇన్స్పైర్ అవుతా అని చెప్పేసి ప్రతి ఒక్కడు ఇదే రకంగా పోవడం జరుగుతుంది. సో దీనిపైన కూడా నిజంగా ఇప్పుడున్న revanth reddy ప్రభుత్వం, ఇప్పుడున్న కాంగ్రెస్ రెడ్డి ప్రభు కాంగ్రెస్ ప్రభుత్వం నిజంగా చిత్తశుద్ధి పెట్టి ఆలోచించాలి. ఈ రేపులకి పులి స్టాప్ చేయాలి, ఈ అత్యాచారాలకి పులి స్టాప్ చేయాలి. లేదంటే ఒక ఆడపిల్లని కనాలన్నా కూడా భయపడే పరిస్థితులు ఎదురవుతున్నాయి. చిన్న చిన్న పిల్లలు, స్కూల్కి వెళ్ళే పిల్లల్ని కూడా తల్లిదండ్రులు పంపించాలన్నా కూడా భయపడుతున్నారు. ఇలాంటి కేసులు మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలంటే దీనికి సంబంధించి ఇప్పుడున్న ప్రభుత్వం, ఇప్పుడున్న revanth reddy, ముఖ్యమంత్రి revanth reddy గారు నిజంగా చిత్తశుద్ధి పెట్టి ఆలోచించి ఇలాంటి నీచులకి, ఇలాంటి దుర్మార్గులకి ఎలాంటి శిక్ష విధిస్తే ఎలాంటి శిక్ష విధిస్తే ఇవన్నీ మళ్ళీ రిపీట్ కాకుండా ఉంటాయో ఖచ్చితంగా దీనిపైన చిత్తశుద్ధి పెట్టి ఆలోచించి ఇవన్నీ మళ్ళీ పునరావృతం కాకుండా చూసే బాధ్యత ప్రభుత్వానికి ఉంది. అంటే మీరు అనుకుంటుండొచ్చు, ప్రభుత్వానికి ఎందుకు ఉంటుంది, ప్రభుత్వం ఏమైనా చేయమంటుందా, ప్రభుత్వం ప్రభుత్వం ఏమైనా నెగ్లెక్ట్ చేస్తుందా అనేసి మీరు అనుకుంటుండొచ్చు. మీరు నెగ్లెక్ట్ చేయడం, మీరు పట్టించుకోకపోవడం కాదు అని ప్రతి చేసిన విషయాలు బయటికి వచ్చినప్పుడు వాటికి ఎలాంటి శిక్షలు విధిస్తున్నాం, ఏదో సపోజ్ అనుకుందాం, మొన్న జరిగింది అనుకుంటా ఒకటి నాగర్ కర్నూలు ఇక్కడ, అక్కడ జరిగినప్పుడు ఏమైంది, పోతున్నారు, పరామర్శలు ఇస్తున్నారు, ఆ కుటుంబానికి ఎంతో కొంత సహాయం చేస్తున్నారు, అది అక్కడికే స్టాప్ అయిపోతుంది. అంటే ఆ పిల్లకి రేప్ జరిగినందుకు ఆ పిల్లకి డబ్బులు ఇచ్చి ఆ పిల్ల ప్రాణాలు డబ్బులతో ముడిగట్టడమా? ఇదా ప్రభుత్వం చేస్తున్న పని? ఇదా ఇంత నీచానికి దిగ జారిందా మన తెలంగాణ ప్రభుత్వం? సో దయచేసి తెలంగాణ ప్రభుత్వం అనే కాదు, మన దేశంలో కూడా ప్రతి ఒక్క నీచుడికి, ఇలాంటి దుర్మార్గుడికి ఖచ్చితంగా తగిన శిక్ష విధిస్తేనే మళ్ళీ ఇంకొకడు రేపిస్ట్ కాకుండా తయారవుతాడు. ఎందుకంటే వాడికి కూడా తెలుస్తుంది, అమ్మా ప్రభుత్వం స్ట్రిక్ట్ అయిపోయింది, నేను ఒక ఆడపిల్లని పిలవాలన్నా కూడా నాకు భయం వేస్తుంది అనే పద్ధతిని తీసుకొని వస్తే ఖచ్చితంగా నిజంగా బాగుంటుంది. రీసెంట్గా ఇలాంటి న్యూస్ చూసినప్పుడు ఇట్లనే డిస్కషన్ అవుతుంది. మా అమ్మ కూడా చెప్పింది, అప్పట్లో ఎన్టీ రామారావు టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు చాలా మంచిగా ఉండే, ఎందుకంటే ఎన్టీఆర్ ఉన్నప్పుడు ఆడపిల్లలు ని చినాయించాలన్నా ఆడపిల్లల దగ్గరికి పోవాలన్నా కూడా ఉచ్చ పోసుకుంటుండే నా కొడుకులు అని చెప్పేసి. మరి ఇప్పుడెక్కడ పోయింది సార్ అదంతా? అంటే ఎన్టీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు అంత బాధ్యతగా ఆడపిల్లల మీద అంత చిత్తశుద్ధితో వ్యవహరించిన ఎన్టీఆర్, మరి ఇప్పుడు అదే ఇన్స్పిరేషన్తో చాలామంది ఎమ్మెల్యేలు అయ్యారు, ఎంపీలు అయ్యారు, మినిస్టర్లు అయ్యారు, ముఖ్యమంత్రులు కూడా అయ్యారు. మరి వాళ్ళకి లేదా ఇలాంటి పట్టి? ఒక ఆడపిల్ల ఇంత ఒక ఆడపిల్లని ఇట్లా చేస్తున్నారు, ఒక ఆడపిల్ల బతికి ఇట్లా అయిపోతుంది, ఆడపిల్ల బయటికి రావాలన్నా కూడా తల్లిదండ్రులు భయపడుతున్నారు, ఆడపిల్లని ఎటన్నా పంపించాలన్నా కూడా భయపడుతున్నారు, ముఖ్యంగా ఆడపిల్లని కనాలన్నా కూడా భయపడుతున్నారు. ఎందుకంటే చిన్న చిన్న పిల్లల్ని రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల పిల్లల్ని రేప్ చేస్తున్నారంటే ఎంత దుర్మార్గులై ఉండొచ్చు. సో నిజంగా దీనిపైన గత అప్పుడు అప్పట్లో ఏ రకంగా ఉండేనో ఆ భయం ప్రతి ఒక్క మొగాడిలో మొదలవ్వాలి. ఒక ఆడపిల్లని పిలవాలన్నా, ఒక ఆడపిల్లని ఏమైనా చెయ్యాలన్నా ప్రతి ఒక్కడికి ఉచ్చ పడేలా చేయాలి. అది నిజంగా government చేతుల్లో ఉంది, ఇప్పుడున్న అధికారుల చేతుల్లో ఉంది. కాబట్టి నిజంగా దీనిపైన ఒకసారి చిత్తశుద్ధి పెట్టి ఆలోచించి ప్రభుత్వం దీనిపైన స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి నేను fast news తరపున అయితే కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఇలాంటి కేసులలో ఆడపిల్లకి సంబంధించి, మైనర్ బాలికలకు సంబంధించి, దళిత బాలికలకు సంబంధించి, గిరిజన బాలికలకు సంబంధించి ప్రతి ఒక్కరు దీనిపైన మళ్ళీ వీళ్ళ పైన అత్యాచారాలు కావచ్చు, రేపులు కావచ్చు, గ్యాంగ్ రేపులు కావచ్చు, ఇవన్నీ కాకుండా చూడాలని చెప్పేసి fast news తరపున అయితే నేను ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. సో ఈ ఆడపిల్లకి సంబంధించి ఖచ్చితంగా fast news ఎప్పుడు ముందునే ఉంటుంది. ఇలాంటి అఘాయిత్యాలకి అడ్డం పలకడానికి ఖచ్చితంగా fast news తరపు నుంచి అయితే నేను మాట్లాడుతూనే ఉంటాను. దీనికి సంబంధించి అటు ఏపీ ప్రభుత్వం కావచ్చు, ఇటు తెలంగాణ ప్రభుత్వం కావచ్చు, నిజంగా చిత్తశుద్ధి పెట్టి ఆలోచించి ఇలాంటి దుర్మార్గులు ఇలాంటి దుర్మార్గులు మళ్ళీ రిపీట్ కాకుండా చూడాలని చెప్పేసి ఈసారి నేను ప్రభుత్వాన్ని అయితే నేను కోరుకుంటున్నాను.